అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఎవరైనా ఈ ఛానల్ని ముందుగా ఈరోజే చూస్తున్నట్లయితే subscribe చేయండి. వీడియోని చూసి మీకు రెజినేట్ అయినట్లయితే తీసుకోండి, like చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. Page of Wands, the Hermit, Eight of Cups, the Emperor, Knight of Cups, Three of Pentacles. Bottom of the deck వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్స్. స్వతహాగా మీ పర్సన్ ఎంపరర్ అంటే చాలా దృఢ నిశ్చయంతో ఒక ధర్మం, న్యాయం, డిసిప్లిన్, క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి. తను అనుకున్న విషయాలకి లేదా తను అనుకున్నది అనుకున్నట్టుగా చేసేటటువంటి ఒక ఎంపరర్ లక్షణం కలిగినటువంటి వ్యక్తి. అంటే చూడడానికి ఇది ఒక గర్వం కలిగినటువంటి వ్యక్తిగా లేదా ఎవరిని లెక్క చేయనటువంటి వ్యక్తిగా కనబడచ్చు. కానీ చాలా మంచి లక్షణాలు, ఒక దృఢ నిశ్చయత, ఒక కంపాటబిలిటీ ఉన్నటువంటి వ్యక్తిగా అవతల వ్యక్తి కనబడుతూ ఉన్నారు. అయితే ఇటువంటి వ్యక్తి మరి రెండు డిఫరెన్స్ స్టేజెస్ కనబడుతున్నాయి. ఒకటేమో ఒక చిన్న ఆఫరు, చాలా చిన్న వయసు కూడా కనబడుతుంది, చిన్న వయసు అయి ఉండొచ్చు, ఏజ్లో చిన్న అయి ఉండొచ్చు. ఒక చిన్న ఆఫర్తో, పేజ్ ఆఫ్ వాండ్స్తో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఒక చిన్న డెసిషన్ అయితే తీసుకోవాలి, ఒక చిన్న కమిట్మెంట్, ఒక ఆఫర్ అయితే ఇవ్వాలి అని ఉన్నారు. ఒక నైట్ ఆఫ్ కప్స్తో, ఒక ఆఫర్ కప్తో కూడా ఒక స్లోగా ఒక నిర్ణయాన్ని తీసుకుని వస్తున్నట్టుగా ఈ ఒక నిర్ణయం ఉంది. రెండోది అయితే హెర్మిట్ మోడ్లో రెండో ఒక సైడ్ ఏం కనబడుతుందంటే మీ ప్రేమను భరించలేనంత, అంటే ఇది నాకు వద్దు, ఇంత ప్రేమ నేను తీసుకోలేనంతగా వెనుతిరుగుతున్నట్టుగా కూడా ఒక సాడ్ మూమెంట్, తర్వాత ఆలోచన విధానం, ఇతరులతో చర్చించడం, ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. అంటే రెండు కోణాలు అవతల పర్సన్లో కనబడుతున్నాయి. మీ గురించి ఆలోచన విధానం ఇది ఉంది, ఇది ఉంది. అంటే ఒక సైడు ఒక్కొక్కసారి ఇలా ఉంది, ఒక్కొక్కసారి ఇలా అనిపిస్తుంది. ఎందుకు అలా అనిపిస్తుంది? ఒక్కొక్క ఆఫర్ అయితే ఇవ్వాలని ఉంది, పెంటికల్తో ఆఫర్, చిన్న ఆఫరు ఇక్కడ కనబడుతుంది, ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్ ఇది కనబడుతుంది. అయితే ఎందుకు ఇలాగా ఈ మూడ్ స్వింగ్స్ అనేవి ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి అనేది ఎందుకు వస్తుంది? ఇక్కడ కూడా మనకి ఈ టీం వర్క్ చేస్తున్నారు, అంటే ఇతరులతో ఆలోచిస్తున్నారు, లేదా ఒకరి సహాయం తీసుకుంటున్నారు. ఇక్కడైతే గివ్ అండ్ టేక్ కూడా కనబడుతూ ఉంది, ఇక్కడ గివ్ అండ్ టేక్ కూడా కనబడుతుంది. అయితే ఆప్షన్స్ కనబడుతూ ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నట్టుగా కనబడుతుంది. అయితే ఎందుకు ఈ మోడ్ అనేది, ఎందుకు ఇలాగా రెండు వైపులా రెండు విధాలుగా ఆలోచనలు ఎందుకు అవతల వ్యక్తిని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి? ఆ కన్ఫ్యూజన్ మీ రిలేషన్ మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపిస్తుంది చూద్దాం. ఎయిట్ ఆఫ్ కప్స్తో దీనికి ఏంటంటే క్లారిఫికేషన్, వెయిట్ చేస్తున్నారండి. అయితే అంటే ఆలోచిస్తున్నారు అన్నమాట. ఆలోచన ఇది కూడా అంతే, ఇది నాకు వద్దని వెళ్ళిపోవడం ఆలోచన, సాడ్ మూమెంట్. ఇది కూడా అంతే, ఒక చోట నిలబడి ఆలోచన అనమాట. అంటే ఏమవుతుంది అనేటటువంటి ఆలోచన, అంటే ఏమవుతుంది రిలేషన్ చివరికి ఒక బర్డన్గా అవుతుందా, లేకపోతే అదేమన్నా ఫలిస్తుందా అనేటటువంటి ఆలోచనతో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏదో హార్ట్ బ్రేక్ ఉంది, ఎందుకో కానీ హార్ట్ బ్రేక్ మోడ్ ఉంది. దాని గురించే ఈ హెర్మెట్ మోడ్లోకి, అంటే ఎప్పుడో ఏదో విషయంలో గాయపడింది మనసు, అంటే ఇలాంటి మనస్తత్వం నుంచి గాయపడిన మనసు కూడా ఉంది. అంటే ఏం జరిగింది, మీ మాటల ద్వారానా, లేకపోతే మీ చేతుల ద్వారానా, లేదా తనను సరిగా అండర్స్టాండ్ చేసుకోకపోవడం వలన అనేది జరిగింది. ఖచ్చితంగా ఏదో జరిగింది. సాడ్ మూమెంట్ హెర్మెట్ మోడ్లోకి వెళ్ళిపోయి వెలుగును చూడలేకపోతున్నారు. అంటే ఇందులో ఉన్నటువంటి వెలుగుని, తనలో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని తను చూడలేని స్థితికి వచ్చినంతగా ఈ రిలేషన్లో ఏదో జరిగింది, తనకు నచ్చంది ఏదో జరిగింది. King of swords, bold nature ఉంది. అయితే నిర్ణయం చాలా ఫాస్ట్గా తీసుకునే నేచర్ కూడా ఉంది. అయితే మరి ఎందుకు ఆ మోడ్ అలా మారిపోతూ ఉంది అంటే విజయపు దిశగా వెళ్ళాలనే ఆలోచన కూడా ఉంది. అంటే దీన్ని సక్సెస్ చేయాలి అనేటటువంటి ఆలోచన కూడా ఉంది. అయితే మీ నుంచి తను కోరుకుంటున్నది ఏంటంటే ఒక కేరింగ్ అండ్ నర్చరింగ్ నేచర్ని కోరుకుంటున్నారు. అంటే మీరేమనుకుంటున్నారంటే ఆ వ్యక్తి అంత కఠినంగా, ఒక డిసిప్లిన్గా, ఒక లాజికల్గా, ఒక ప్రాక్టికల్గా ఆలోచిస్తుంటే మీరు బహుశా నేను అనుకోవడం ఈ కేరింగ్ అండ్ మీరు కూడా కొంచెం స్టబర్న్ అయ్యి ఈ కేరింగ్ని, లవ్ని మరి ఆ ప్రేమలో అందించడానికి అవకాశాలు తగ్గిపోయినాయేమో ఒకసారి ఆలోచించుకోండి. ఆ వ్యక్తి కోరుకుంటున్నదైతే ఈ నేచర్ని మీ నుంచి కోరుకుంటున్నారు. తను ఎలా ఉన్నా సరే మీరు ఇలా ఉండాలి. తను ఎంపరరే కానీ మీరు ఇలా ఉండాలి. తనకి ఎంపరర్ లక్షణాలు ఉన్నాయి, అలాగని మీరు అలా స్టబర్న్గా ఉండడానికి లేదు. ఆయన కోరుకుంటున్నది, అవతల వ్యక్తి కోరుకుంటున్నది ఏంటంటే, అవతల పర్సన్ ఎవరైనా ఉండండి, మేల్ అవని ఫీమేల్, కోరుకుంటున్నది ఏంటంటే ఈ నర్చరింగ్ కేరింగ్ నేచర్ని కోరుకుంటున్నారు. ఇక్కడ స్టబర్న్ ఉంది కానీ వాళ్ళు కోరుకుంటున్నది ఈ నేచర్ని కోరుకుంటున్నారు. అది దానివల్ల వాళ్ళ మనసు గాయపడడం, అంటే ఆ ప్రేమలో ఆ కేరింగ్ లేకపోవడం, అవి కనుక మీరు అందించగలిగితే ఖచ్చితంగా చాలా వేగంగా మీ ప్రేమ కోసం మరి ఇంత ఆలోచన, ఇంత హెర్మెట్ మూడ్లో ఉండడం, ఇతరులతో సంప్రదింపులు చేయడం, ఇవేమీ చేయకుండా తనకి స్వతహాగా ఉన్నటువంటి మీకు ఆఫర్ ఇవ్వాలి అనేటటువంటి స్వతహాగా ఉన్నటువంటి లక్షణంతో అతి వేగంగా మీ దగ్గరికి ముందుకు వచ్చే లక్షణం అయితే కనబడుతూ ఉంది. ఎస్, the lovers కార్డ్తో కూడా మరి డివైన్ ఉంది. తన యొక్క తనకున్నటువంటి ఆ చైన్స్ని తెంపేసుకొని, చైన్స్ అంటే ఉన్నటువంటి ఇంబ్యాలెన్స్ని తీసేసుకొని మరి ఒక ట్రాన్స్పరెన్సీ ఆఫ్ లవ్తో డివైన్ నుంచి వచ్చేటటువంటి ఆ బ్లెస్సింగ్, తర్వాత ఆ లైట్తో మీ దగ్గరకు వచ్చి లైఫ్ను ఫ్రూట్ఫుల్ చేసుకోవడానికి ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ కూడా మీ దగ్గరకు వచ్చి వేగంగా వచ్చి ఫ్రూట్ఫుల్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అంటే ఆ ముగిసిపోవాలి. ఏది ముగిసిపోవాలంటే ఈ రెండు నిర్ణయాలు ఉన్నాయి కదా, ఒకటి మంచి నిర్ణయం ఉంది, ఒకటి హెర్మెట్ మోడ్లోకి ఉంది. దీన్ని ఈ టవర్ మూమెంట్లో అంతం చేసేసి మీ ముందుకి రావాలి అనేటటువంటి నేచర్ అయితే ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి, మంచి నిర్ణయం అయితే తీసుకోవాలి, తీసుకొని ముందుకు రావాలి అనేటటువంటి నిర్ణయం అయితే కనబడుతుంది. అంటే తనకు వచ్చినటువంటి టవర్ మూమెంట్ అయితే దీన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలనేటటువంటి ఆశ అయితే అవతల పర్సన్కి ఉన్నట్టుగా కనబడుతుంది. కాబట్టి మీరు తనలో ఉన్నటువంటి ఆ డిసిప్లిన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రిలేషన్స్లో ఒక స్ట్రీమ్ లైన్ ఆఫ్ వర్క్ జరగాలి అంటే మాత్రం ఖచ్చితంగా డిసిప్లిన్ అవసరం ఉంటుందన్నమాట. అంటే ఒకళ్ళు రష్ అయిపోయినప్పుడు ఒకళ్ళు కంట్రోల్ చేయడం అనేది చాలా అవసరం ఉంటుంది. అది వ్యక్తికి చాలా ఉంది. మీరు రష్ అవ్వద్దు. రష్ అవ్వకుండా ఆ వ్యక్తి యొక్క డిసిప్లిన్ ఆ సిచ్యుయేషన్లో ఎలా ప్రవర్తిస్తున్నారు, అది అక్కడ అవసరమేమో అనేటటువంటి ఒక మైండ్ సెట్ తోటి మీరు ముందుకెళ్ళండి. మీ థాట్స్కి టవర్ మూమెంట్ ఇవ్వండి. ఖచ్చితంగా రిలేషన్ ముందుకు వెళ్ళడానికి ఒక సెలబ్రేషన్కి దారితీస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తికి చాలా మంచి లక్షణాలు ఉన్నాయి, ముందుకి వచ్చేటువంటి లక్షణాలు ఉన్నాయి, చిన్న ఆఫర్తో ముందుకు వచ్చే లక్షణాలు ఉన్నాయి. మీ గురించి స్పై చేస్తుంటారు. తర్వాత ప్యాషనేట్ ఉంది, డెవిల్ ఎనర్జీ ఉంది, స్టబర్నెస్ ఉంది, ఆఫర్ ఉంది, ఆలోచన విధానం ఉంది. అయితే ఇక్కడ మీరు ఆ డిసిప్లిన్ని లేదా ఆ అవతల వ్యక్తికి ఉన్నటువంటి ఆ లాజికల్ ప్రాక్టికల్ మైండ్కి మీరు సెట్ అవ్వలేకపోతున్నారు. కాబట్టి అక్కడ కొంచెం ఆలోచన హెర్మెట్ మూడ్లోకి వెళ్ళిపోయి నేను కొంచెం ఆలోచించుకోవాలి, ఇది ఎలా అవుతుందో ఏంటో అనేటటువంటి భయాలు, అంటే ఎంత స్టబర్న్ అయినప్పటికీ కూడా అక్కడ కూడా మీరు భయాన్ని క్రియేట్ చేయగలుగుతున్నారు. మీ యొక్క ఆలోచన విధానంతో అవతల వ్యక్తికి భయాన్ని క్రియేట్ చేయగలుగుతున్నారు. మీరు ఎప్పుడైతే మీ నర్చరింగ్ మోడ్ తోటి మంచి కరుణ, ప్రేమ వాటితోటి ఆ వ్యక్తిని మీరు అలరింపచేస్తారో అప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఎంప్రెస్ లాగా ఆ వ్యక్తికి అన్నీ ఇస్తారో అవన్నీ ఖచ్చితంగా కూడా ఎప్పుడైతే ఆ లవ్వింగ్ నేచరు స్టబార్న్ వ్యక్తికి దక్కుతుందో ఖచ్చితంగా మీ లవ్ అనేది సెలబ్రేషన్లోకి ముందుకు వెళ్ళడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇక్కడ ఏదంటే ఓవర్ థింకింగ్ అనేది ఎక్కువగా పనిచేస్తున్నట్టుగా చూస్తున్నాం. మీలో ఆ వ్యక్తికి ఉన్నటువంటి లక్షణాలను బట్టి మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు. అయితే కొంచెము నిదానంగా కనిపెట్టండి. కనిపెట్టినప్పుడు అక్కడ అవతల వ్యక్తి ఏ సిచ్యుయేషన్లో స్టబార్నెస్ని ప్రదర్శిస్తున్నారు, ఏ సిచ్యుయేషన్లో ఎటువంటి లాజికల్ నిర్ణయాలు తీసుకుంటున్నారు, ప్రాక్టికల్గా ఎలా ఉంటున్నారు, ఏ సిచ్యుయేషన్లో ఎలా ఉంటున్నారని మీరు కొంచెం మనసు పెట్టి అర్థం చేసుకుంటే ఆ ఛానల్ అనేది మీకు విడిపోతుంది అనమాట. అంటే ఎటువంటి సిచ్యుయేషన్స్లో ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కొంచెం కనిపెట్టండి. ఆ కనిపెట్టే విధానంలో మీరు లవ్నే ఇవ్వండి, లవ్ అండ్ పీస్ని ఇవ్వండి. ఎప్పుడైతే పీస్ఫుల్ మైండ్ అవతల వ్యక్తికి వస్తుందో మీ వైపు ఆటోమేటిక్గా ఆ లవ్ అనేది పోర్ అవుతుంది. ఆ హెర్మెట్ మోడు, ఆ సాడ్ మోడు, తర్వాత ఆలోచించే మోడు అన్నీ పోతాయి అన్నమాట. పోయినప్పుడు ఖచ్చితంగా అది ఆ లవ్, ఆ బాండింగ్ మీకు ముందుకు వెళ్తుంది, సెలబ్రేషన్ వైపుగా వెళ్తుంది. చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది. ఆ ఫాస్ట్ మూమెంట్ని మీరు అందుకోవడానికి మీరు కొంచెం స్లో డౌన్ అవ్వండి, మీ థింకింగ్ని ఆపండి. ఆపినప్పుడు ఆ రిలేషన్ ఖచ్చితంగా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. Oracle నుంచి గైడెన్స్ చూద్దాం.
అన్బ్రేకబుల్ లవ్ చెప్పారు కదా, ఇది అన్బ్రేకబుల్ లవ్, ఇది బ్రేక్ అయిపోయే లవ్ కాదు. ఎందుకంటే అవతల అంత దృఢమైనటువంటి నిశ్చయాలు ఉన్నాయి, ఒక కావాలి అనేటటువంటి తపన ఉంది. కాబట్టి ఇది బ్రేకబుల్ లవ్ కాదు, మీరే సరి చేసుకోవాలి. బీ ఆప్టిమిస్టిక్, ఆశా దృక్పథం కలిగి ఉండండి. మీరు ఆశా దృక్పథం కలిగి ఉండాలి. కలిగి ఉన్నప్పుడు అన్నీ పాజిటివ్గా కనబడతాయి. అన్నీ పాజిటివ్గా కనబడినప్పుడు మీకు అంతా పాజిటివ్గా కనబడుతుంది. ఆ వ్యక్తి కూడా పాజిటివ్గా కనబడతారు, అంటే మీ వైపే ఉన్నట్టుగా కనబడతారు. మీ ఆలోచన విధానంతో అవతలకి చూడకండి. మీరు ఆలోచన విధానాన్ని మార్చుకొని వాళ్ళ యొక్క ఆలోచన మీరు ఆ ప్లేస్లో ఉంటే ఎలా ఉంటారన్నది ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇందులో పెద్దగా విశేషం ఏమీ లేదు. మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటే సరిపోతుంది. మరి ఈ రీడింగ్ ద్వారా ఎవరైనా లబ్ధి పొందినట్లయితే కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీ యొక్క అమూల్యమైనటువంటి సలహాల్ని ఇవ్వండి. కామెంట్స్లో పెట్టండి. పెడితే నాకు అర్థం ఏ రీడింగు మీకు ఇంట్రెస్ట్ కలుగజేస్తుంది, నేను ఎటువంటి రీడింగ్స్ చేస్తే బాగుంటుంది అనేది మాకు కూడా అర్థమవుతుంది. కాబట్టి అందరూ కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe చేయండి. అందరికీ ధన్యవాదములు.